హలో అండి, welcome to Tanvi Talks. ఇవాళ ఈ వీడియోలో బంగాళదుంప వేపుడు ఎలా చేయాలో చూసేద్దామండి. నేను చూపించినట్టుగా ఇలాగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది అనమాట. అండ్ లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా బంగాళదుంపల్ని శుభ్రంగా కడిగి ఇలాగ వీడియోలో చూపిస్తున్నట్టుగా కట్ చేసేసుకుందామండి. ఇలా కట్ చేసుకున్న బంగాళదుంపల్ని కుక్కర్లో కానీ లేకుంటే ఇలాగా గిన్నెలో కానీ వేసుకొని ఉడకబెట్టుకుందామండి. ఇప్పుడు బంగాళదుంపలన్నీ కూడాను మునిగేంత వరకు వాటర్ పోసుకుందామండి. వాటర్ పోసుకొని ఇందులోనే ఒక half tea spoon salt add చేసుకుందామండి. సాల్ట్ యాడ్ చేసుకొని ఇవి గ్యాస్ మీద పెట్టుకొని ఉడకనిద్దాము. ఉడికే లోపల ఇప్పుడు పేస్ట్ తయారు చేసుకుందామండి. ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోనే ఓ పావు కప్పు ఎండు కొబ్బరి వేసుకున్నాను అనమాట. ఇందులోనే ఒక 5 పచ్చిమిర్చి లాగా కట్ చేసి వేసుకున్నాను అనమాట. అలాగే ఇందులోకి ఒక యాలుక్కాయి, ఒక 5-6 లవంగాలు, అలాగే చిన్న చెక్క అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుంటున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ లేకుంటే అల్లం ముక్కలు అలాగే వెల్లుల్లి కూడా వేసుకోవచ్చు అనమాట. సో నా దగ్గర అల్లం పేస్ట్ ఉంది కాబట్టి ఇది వేసుకుంటున్నాను. అలాగే ఇందులోనే కొంచెం అంతా కొత్తిమీర, అలాగే కొంచెం రుచికి సరిపడినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకొని కొంచెం కొంచెం వాటర్ పోసుకొని పేస్ట్ లాగా చేసుకుందామండి. చూస్తున్నారు కదా, కొంచెం వాటర్ పోసుకొని ఇలాగా పేస్ట్ లాగా అయితే చేసి పెట్టుకున్నాను అనమాట. బంగాళదుంపలు అయితే ఉడికిపోయాయండి. ఇప్పుడు పైనున్న తొక్కంతా కూడాను తీసేసుకొని వీటిని ముక్కలుగా కట్ చేసుకుందామండి. కదండి, ఇలాగ బంగాళదుంపల్ని నేను ఇలాగ పెద్ద పెద్ద ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాను అనమాట. సో ఈ వేపుడికి ఇలా పెద్ద ముక్కలుగానే బాగుంటుందన్నమాట. వేపుడు కోసం అనేసి నేను ఇక్కడ ఒక పెద్ద ఉల్లిపాయని ఇలాగా పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. అలాగే వెల్లుల్లి, కరివేపాకు, కొత్తిమీర అండ్ ఎండుమిర్చి అనమాట. ఇవి కావాల్సినవి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాము. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఇందులోనే 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందామండి. కాస్త హీట్ అయిన తర్వాత ఇందులోనే హాఫ్ టీ స్పూన్ మినప్పప్పు, అలాగే హాఫ్ టీ స్పూన్ ఆవాలు, ఓ పావు టీ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకుందామండి. ఇందులోనే దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసుకుందామండి. వెల్లుల్లి వేయడం వల్ల చాలా బాగుంటుందన్నమాట. తప్పకుండా వెల్లుల్లి అయితే వేసుకోండి. అలాగే ఇందులోనే ఎండుమిర్చి కూడా వేసుకుంటున్నాను అనమాట. ఇవన్నీ కూడాను ఫ్రై అవ్వాలి.
వెల్లుల్లి అలాగే ఎండుమిర్చి ఫ్రై అయిన తర్వాత ఇందులోనే 2 రెమ్మలు కరివేపాకు వేసుకుందామండి. ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు యాడ్ చేసుకుందాము. ఉల్లిపాయ ముక్కలు వేసుకున్న తర్వాత మొత్తం అంతా కూడా ఒకసారి కలుపుకుందామండి. ఇలాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి సరిపడినంత సాల్టు, అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకుందామండి. వేసుకున్న తర్వాత మొత్తం కూడా మిక్స్ అయ్యే విధంగా ఒకసారి కలుపుకుందాము. ఉల్లిపాయ ముక్కలు అనేవి మగ్గిపోయాయండి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కొబ్బరి పేస్ట్ ఉంది కదండి, అది వేసుకుందాము. వేసుకున్న తర్వాత ఈ పేస్ట్ అంతా కూడాను ఆయిల్లో కలిసే విధంగా కలుపుకొని దీన్ని కూడా సిమ్లో పెట్టేసి 2-3 నిమిషాల పాటు ఫ్రై అవనిద్దామండి. ఈ పేస్ట్ కూడాను పచ్చివాసన పోయేంత వరకు కూడా ఫ్రై అవనిద్దామండి. మంట అనేది మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలాగ మూత పెట్టేసి ఒక 2-3 నిమిషాల పాటు పేస్ట్ అనేది ఫ్రై అవనిద్దాము. చూస్తున్నారు కదండి, 2-3 నిమిషాల తర్వాత చక్కగా ఫ్రై అయ్యిందనమాట. ఇందులోకి మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలను అయితే యాడ్ చేసుకుందామండి. ఇలాగా బంగాళదుంప ముక్కలన్నీ కూడా యాడ్ చేసిన తర్వాత మనము గెంట అనేది కింద నుంచి పైకి కలపాలన్నమాట. సో ఆల్రెడీ బంగాళదుంపలు ఉడికిపోయి ఉన్నాయి కాబట్టి అవి అనేది స్మాష్ అవ్వకుండా ఇలాగా వీడియోలో చూపిస్తున్నట్టుగా అడుగు నుంచి ఇలాగా గెంటి పెట్టేసి కలిదిప్పాలన్నమాట. మనము తయారు చేసుకున్న పేస్ట్ ఈ ఫ్రై అంతా కూడాను బంగాళదుంపలకు పట్టే విధంగా ఇలాగా కింద నుంచి పైకి ఇలాగా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ స్టేజ్లోనే ఉన్నప్పుడు మనము సాల్ట్ కూడా టేస్ట్ చేసుకుందామండి. సాల్ట్ సరిపోకపోతే ఇప్పుడే రుచి సరిపడినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకుందాము. యాడ్ చేసుకొని సాల్ట్ అంతా కూడా కలిసే విధంగా ఇలాగ కింద నుంచి పైకి ఇలాగ మిక్స్ చేసుకోవాలన్నమాట. అప్పుడు బంగాళదుంపల ముక్కలు అనేవి స్మాష్ అవ్వకుండా ఉంటాయన్నమాట. లాస్ట్కి కొత్తిమీర చల్లుకుందామండి. ఇంతేనండి, ఎంతో టేస్టీ బంగాళదుంప వేపుడు రెడీ అన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. అండ్ అలాగే ఎవరైతే మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. Thanks for watching.